హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పుదీనా చికెన్ ఫ్రై అండి. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మామూలుగా అంటే చికెన్ గోంగూర కర్రీ చేస్తుంటారు కదా, ఈరోజు నేనైతే ఫ్రై చేసి చూపిస్తున్నాను. అలాగే ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ జీరా వేసుకోవాలి. ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి 1/2 kg chicken తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. చికెన్ అంతా కూడా ఇందులో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకే వరకు ఇది ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మిడిల్ సిమ్ మీద పెట్టుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టుకుంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువగా వస్తుంది. ఆ వాటర్కి చికెన్ మంచిగా ఉడుకుతుంది, అలాగే ఫ్రై కూడా అవుతుంది. చూస్తారు కదా వాటర్ వచ్చింది, ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఈ వాటర్ అంతా పోయే ఉడికే లోపు మనం ఇప్పుడు మసాలాలు, గోంగూర అన్నీ తయారు చేసుకోవాలి. మసాలా అయితే దంచుతున్నాను చూడండి. ఇది ఫస్ట్ నుండి స్టార్ట్ నుండి వేసేటప్పుడు అయితే మాత్రం వీడియో ఆఫ్ అయిపోయింది. ఇందులో ఒక 6-7 వెల్లుల్లి, అలాగే చిన్న ఇంత అల్లం ముక్క, 2 లవంగాలు, ఒక చిన్న చెక్క అండి. ఇవి వేసి మెత్తగా దంచుకోవాలి. లేదా ఒకవేళ మీరు మిక్సీ పట్టుకోవాలనుకుంటే కనుక మిక్సీ కూడా పట్టుకోవచ్చు. అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నేనంతా చికెన్ 1/2 కిలో చికెన్ తీసుకున్నాను. 1/2 కిలో చికెన్కి గోంగూర వచ్చేసి అంటే ఒక కట్ట తీసుకుంటాము కదా, కట్టలో సగం గోంగూర తీసుకున్నాను. ఇది ఫ్రైకి కదా మనం, అందువల్ల ఎక్కువ తీసుకోలేదు. అలాగే ఒకే ఒక టమోటా, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఇప్పుడు వచ్చేసి పుదీనా, ఇది కూడా ఖచ్చితంగా వేసుకుంటే కనుక మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా కడిగి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని కట్ చేసుకోవాలి. గోంగూర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి వాటర్ అంతా కంప్లీట్గా పోయింది, ఫ్రై కూడా అయ్యింది. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వస్తుంది చూడండి.
అలాగే ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాం, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల అంటే మరీ డ్రై ఫ్రైగా కాకుండా కొంచెం గ్రేవీ ఫ్రైగా వస్తుంది. అంటే ఇప్పుడు టమాటాలు, ఈ టమాటాలు కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఇవన్నీ కూడా బాగా కలిపి మంచిగా ఉడికే వరకు మూత పెట్టుకొని మిడిల్ సిమ్ మీదకి మార్చుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ అయితే అసలు వేయద్దు. సాల్ట్ ఒకటి వేస్తున్నాము కదా. ఇప్పుడు కారం ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే నేను మసాలాలు కూడా ఎక్కువ వేయట్లేదు, మసాలా తగ్గించి కారం ఎక్కువ తీసుకుంటున్నాను. 5-6 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, 2 లవంగాలు, చిన్న చెక్క ముక్క, ఒక 4 మిరియాలు తీసుకున్నా. ఇవన్నీ వేసి బాగా మంచిగా దంచుకొని వేసుకోవాలి. ఒకవేళ మీకు ఆప్షన్గా కావాలి అనుకుంటే కనుక జీరా పౌడర్, ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా వేసుకోవాలి. గోంగూరకి పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి పుదీనా గోంగూర పచ్చడి కూడా చేసి ఫుల్ వీడియో పెట్టుంది. ఇప్పుడు సిమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మధ్యలో సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ కారం అనేది మీ యొక్క టేస్ట్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి తీసుకోవాలి. చూడండి చాలా బాగా వచ్చింది. ముందుగా మనం క్లీన్ చేసుకున్నటువంటి గోంగూర, ఇది కూడా నేను సన్నగా కట్ చేశాను చూడండి. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి గోంగూర. ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే గోంగూర ఆకులు ఆకులుగా లేకుండా బాగుంటుంది. కర్రీ అనుకోండి మనం డైరెక్ట్ ఆకులుగా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు గోంగూర వేసుకున్నాక మంచిగా అంతా కలపాలి. ఆ ముక్కలకి గోంగూరకి ఎంత పట్టేలా చేసుకొని మూత పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు ఉడికించుకోవాలి. అంటే గోంగూర ఉడికి మళ్ళీ ముక్కలకు పట్టాలి కదా, పెట్టుకోవాలి. చూడండి గోంగూర వేసాము కదా, గోంగూర వేసినాకైతే కొంచెం నీరుగా వచ్చింది. ఈ నీరు అనేది కంప్లీట్గా పోవాలి, పోతేనే మనకి ఫ్రై వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా పచ్చిమిర్చి వేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని. గోంగూర వాటరు, చికెన్ వాటరు మొత్తం పోయింది. అలాగే ఆయిల్ కూడా పైకి వచ్చింది. చూడండి నీరు అనేది లేదు, మంచిగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఫ్రై కూడా. ఈ ఫ్రై చాలా సింపుల్గా తయారు చేసి చూపించాను, అందరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్.
సైడ్ డిష్గా తినవచ్చు, అన్నంలో కూడా కలుస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మసాలాలు కూడా చాలా తగ్గించేసాను. ఇలా తయారు చేయండి అందరు కూడా. ఇప్పుడు ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చాలా తక్కువ టైంలో చేసినటువంటి గోంగూర పుదీనా చికెన్ ఫ్రై అండి. ఇది చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరలో కాల్షియం ఉంటుంది, అలాగే బ్లడ్ కూడా పడుతుంది. అందరూ ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ ఇది. ప్లీజ్ నా ఛానల్లో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ట్రై చేయండి. Thank. బాగుంటుంది, టేస్ట్ చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా పచ్చిమిర్చి వేసి తింటే. Thank you, thank you for watching.